హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 20. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. రాజీ రవళీలు వెళ్ళబోతూ ఆగి, మేము లేపితే మీరు ఫీల్ అవ్వరుగా అన్నారు కొంటెగా. ఇందులో ఫీల్ అయ్యేదేముంది, లేపిన ప్రతిసారి లేచే ఓపిక వాళ్లకుంటే సరి అన్నారు ఆంటీలిద్దరూ నవ్వుతూ. ఆ మాటలకి ఆడపిల్లలిద్దరూ కిలకిలా నవ్వుకుంటూ మేడపైకి పరిగెత్తారు. వాళ్ళని చూసి కవిత నవ్వుతూ, ఇక వాళ్ళు కష్టపడక్కర్లేదు, వీళ్లే వాళ్ళని లైన్లో పెట్టేటట్టున్నారు అంటూ ఉండగా అటువైపు వస్తున్న కవిత వదినను చూసి ప్రమీల ష్ అని హెచ్చరించింది. రవళి రాజీలు మగపిల్లల గది దగ్గరికి చేరి బయటే నిలబడిపోయారు. రవళి రాజీని మోచేత్తో పొడుస్తూ, వెళ్ళి నీ బావని లేపవే అంది. నీ అన్న మాటను నొక్కి పలుకుతూ. పోయి నువ్వే లేపొచ్చుగా అంది రాజీ. ఆమె మాటలకు రవళి నవ్వుతూ, నేను లేపనవసరం లేదు, కావాలంటే చూడు వాళ్ళు లేచే ఉన్నారు అంది కళ్ళతో చూపిస్తూ. పద మనం వెళ్ళిపోదాం అంది. కిందికి వెళ్ళగానే వాళ్ళని చూసి కవిత అడిగింది, ఏంటే లేపలేదా వాళ్ళని అని. అక్కర్లేదత్తా, వాళ్ళు లేచే ఉన్నారు అని రవళి అంటుంటే రాజీ గబుక్కున ఆమె నోరు మూసి తమ గదిలోకి లాక్కుపోయింది. ఏమైంది వీళ్ళకి అడిగింది కవిత ఆశ్చర్యంగా. తర్వాత వాళ్ల పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. మధ్యాహ్నం భోజనాల వేళకి కిందికి వచ్చారు రమేష్ రవి. భోజనాలు చేస్తుండగా రవళి రాజీలు తమను చూసి వాళ్లలో వాళ్లే నవ్వుకోవడం గమనించారు. భోజనాలైన వెంటనే తమ తల్లులని తమ గదికి తీసుకుపోయి ఏమిటి సంగతని అడిగారు. మీరు నిద్రపోతుంటే లేపుతామని వచ్చారట, అది ఆ కులుకు అంది కవిత కొంటెగా నవ్వుతూ. ఆమె అలా అనగానే వాళ్ళిద్దరికీ అర్జెంటుగా రవళి రాజీలను కలవాలనిపించింది. అదే మాట వాళ్లతో అంటూ, అమ్మా ఎలాగైనా మేం కలిసే ఏర్పాటు చెయ్యమ్మా, వాళ్ళ సంగతి చెప్తాము అన్నాడు రమేష్ కవితతో. వాడు అలా అనగానే ప్రమీల వాణ్ణి పైనుండి కిందికి చూసి, ఏంట్రా వాళ్ల కోసం అంత ఆరాట పడిపోతున్నారు అంది అనుమానంగా. ఆమె మాటలకు రమేష్ కంగారు పడిపోతూ, అదేం లేదాంటీ, జస్ట్ క్యాజువల్గా అడిగామంతే అంటూ సిగ్గుపడిపోయాడు. క్యాజువల్గా అడిగారా వాళ్ళని అప్పచెపితే అంతే క్యాజువల్గా వాళ్ళని అంది కవిత కొంటెగా. అబ్బా ఊరుకో అమ్మా అన్నాడు రమేష్ మరింత మెలికలు తిరిగిపోతూ.
అయినా మీరే కదా చెప్పారు అన్నాడు రవి. మేమే చెప్పాంలే, కానీ మా పరిస్థితి అంది ప్రమీల. ఆమె మాటలకు రవి రమేష్లు ఇద్దరూ నవ్వి, అయితే మీకోసం ఎవరినైనా చూడమంటారా అన్నారు. కవిత కూడా నవ్వేస్తూ, దానికక్కర్లేదు, ఆల్రెడీ ఒకడు రెడీగా ఉన్నాడు అంది. ఆమె మాటలకు రవి ఆశ్చర్యపోతూ, ఎవరమ్మా అన్నాడు. ఎవరో ఒకర్లే, నీకెందుకు అంది చిరుకోపంతో. వాడు ఆమె దగ్గరికి పోయి భుజాల చుట్టూ చేయివేసి, చెప్పమ్మా, నా దగ్గర కూడా దాయటం ఎందుకు అన్నాడు లాలనగా. కవిత కూడా అవును చెప్పవే అంది. ప్రమీల సిగ్గుపడుతూ, మన పక్క షాప్ బ్రహ్మాజీ కొడుకు అంది. రవిగాడు ఆశ్చర్యంగా, సీనుగాడా అన్నాడు. ప్రమీల కూడా ఆశ్చర్యంగా, వాడు నీకు తెలుసా అని అడిగింది. తెలుసు, అయినా మన్ను తిన్న కప్పలాగా సైలెంట్గా ఉంటాడుగా, వీడికి నీకు ఎలా కుదిరింది అన్నాడు. ప్రమీల ఏం చెప్పాలో తెలియక సిగ్గుతో తల వంచుకుంది. అబ్బా చెప్పమ్మా ప్లీజ్ అని బతిమాలాడు రవి. ప్రమీల ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని థియేటర్లో జరిగిన వ్యవహారమంతా పూసగుచ్చినట్టు చెప్పింది. అంతా వినేసరికి వాళ్ళ ఒళ్ళు వేడెక్కిపోయింది. వాళ్ళు వేడెక్కిపోవడం గమనించి కవిత, ప్రమీల రావే నీతో పనుంది అని వెళ్తుంటే ప్రమీల ఎక్కడికే అంది. ఆ నువ్వు చెప్పినదంతా విని ఇద్దరు వేడెక్కిపోయారు, ఇక్కడే ఉంటే వరసలు కూడా మర్చిపోయే ప్రమాదం ఉంది, అందుకే పదా అంది. ఇది దారుణం ఆంటీ, ఒళ్ళు వేడెక్కిపోతే చల్లార్చే మార్గం చూపించాలి గాని ఇలా వెళ్ళిపోతే ఎలా అన్నాడు రవి. ఇది చల్లార్చే టైం కాదులే, పట్టపగలు ఎవరైనా వస్తారు అంది కవిత. పోనీ ఇక్కడ కాకపోతే బయటికి ఎక్కడికైనా వెళ్దాం అన్నాడు రవి. ఆమె కంగారుగా, పక్కన మీ అమ్ముందిరా, కాస్త చూసుకో అంది. వాడు వినకుండా, నేనెందుకు చూడ్డం, కావాలంటే నువ్వే చూడు అన్నాడు. ఆమె చూసేసరికి అప్పటికే రమేష్ ప్రమీలను హక్ చేసుకుని ఉన్నాడు. అది చూసి, బాబోయ్ మీరిద్దరూ బాగా ముదిరిపోయారా అని రమేష్తో, ఒరే దాన్నొదులు అంది. మరైతే బయటికి పోదాం పదండి అన్నాడు రమేష్ ప్రమీలను వదలకుండా. ప్రమీల నిస్సహాయంగా చూస్తూ, వీళ్ళు వదలరే, ఏదైనా ప్లాన్ చెయ్యంది. కవిత నిట్టూర్చి, ఒరే కింద ఆడాళ్ళు మా కోసం చూస్తూ ఉంటారు, సాయంత్రం ఏదో భజన ఉందట, ఏర్పాట్లు చేయాలి, అంతవరకు ఓపిక పట్టండి అంది కవిత. ఆమె అలా అనగానే వాళ్ళు అయిష్టంగానే వదిలారు. హమ్మయ్యా అనుకొని గబగబా కిందికి వెళ్ళిపోయారు ఆడాళ్ళు. ఇక రవి రమేష్ రాబోయే సాయంత్రం కోసం వెయిట్ చేస్తూ రూంలోనే ఉండిపోయారు. సాయంత్రం అవుతుంటే ఇక ఆ రోజుకి కుదిరే ఎవ్వారం కాదని వాళ్ళకు అర్థమైపోయింది. కారణం, ఊళ్ళోని అమ్మలక్కలు ఒక్కొక్కరే అక్కడికి చేరుతున్నారు. సాయంత్రం చీకటయ్యే వేళకి కిందంతా జనాలతో నిండిపోయారు. ఈ తతంగం చూసి రవి రమేష్తో, ఇక లాభం లేదురా, నేనాగలేను, కిందికి పోయి ఏదో రకంగా మీ అమ్మని పైకి తెచ్చేయాల్సిందే అన్నాడు. దానికి రవి, నేను అంతే, పద వెళ్దాం అన్నాడు. ఇద్దరు కలిసి కిందికి దిగి ఆ జనాలలో తమ ప్రియురాళ్ల కోసం వెతుకుతూ అక్కడే కనిపించిన రమేష్ అత్తని అడిగారు.
పెరట్లో ఉన్నట్టున్నారా చూడరా అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది. ఇద్దరు పెరట్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ ప్రమీల, కవితలు బాసం పట్టు వేసుకుని కూర్చొని పనివాళ్లతో బిజీగా కనిపించారు. దగ్గరికి వస్తున్న వీళ్ళని చూడగానే ప్రమీల కవితకి కళ్లతో సైగ చేసింది. కవిత వాళ్ళని చూసి, అమ్మో వీళ్ళిప్పుడు గోకకుండా వదలరు అంది ప్రమీలతో గుసగుసలాడుతూ. ఇప్పుడు ఎలానే అంది ప్రమీల కంగారుగా. అంతలోనే వాళ్ళు దగ్గరికి వచ్చేసి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చున్నారు. గుడ్డిలో మెల్లలా అక్కడ కాస్త మసక చీకటిగా ఉంది. ఆడాలిద్దరికి వీళ్ళేం చేస్తారా అన్న టెన్షన్ మొదలైంది. పనివాళ్లు వీళ్ళని చూసి, మీరెందుకు బాబు ఇక్కడ, హాయిగా భజన దగ్గర కూర్చోండి అన్నారు. అబ్బే, మా అమ్మ వాళ్ళు కష్టపడుతుంటే మేమక్కడ ఎలా ఉంటాం, మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటామన్నాడు రమేష్. ప్రమీల ఇక వీళ్ళని తట్టుకోవడం కష్టమనిపించి పైకి లేస్తుండగా అదే సమయంలో కవిత కూడా పైకి లేచింది. వాళ్ళు లేవడం పనివాళ్లు చూడడంతో కాస్త మా గదికి వెళ్ళొస్తాం అని చెప్పి బయలుదేరింది కవిత. మిగిలిన వాళ్ళు ఆమె వెనకే వెళ్లారు. తీరా మెట్ల దగ్గరికి వెళ్ళేసరికి పైకి వెళ్ళడానికి వీలు లేకుండా మొత్తం జనాలు. మనసులోనే ఉష్ అని నిట్టూరుస్తూ మళ్ళీ పెరట్లోకి వచ్చారు. కవిత, చూశారు కదా, వెళ్ళండిరా, తర్వాత చూద్దామంది. రమేష్ అక్కడికి కాస్త దూరంలో ఉన్న గడ్డివామును చూపించి, అక్కడైతే ఎవరు చూడరు అన్నాడు. వాడు చూపించిన వైపు చూసి, అమ్మో అక్కడ చీకటిగా ఉంది, నాకు భయం అంది ప్రమీల. మేముండగా భయం దేనికాంటీ, రండి అన్నాడు రమేష్. ప్రమీల కవిత వైపు నిస్సహాయంగా చూసింది. కవిత చిన్నగా నిట్టూర్చి, ఒక్కసారి అలసిచ్చాక తప్పుతుందా పదా అంటూ గడ్డివాము వెనక్కి నడిచింది. అందరూ గడ్డివాము చాటుకు వెళ్లారు. అరగంట తర్వాత, వెధవల్లారా ఇక వెళ్ళండి అన్నారు ముచ్చటగా నవ్వుతూ. తర్వాత వాళ్ళని జాగ్రత్తగా పెరటి దగ్గర వదిలి మేడపైకి చేరారు. వాళ్ళు తమ గదికి చేరి డ్రెస్ మార్చుకొని టీవీ చూస్తూ చేస్తుండగా రవళి రాజీలు లోపలికి వచ్చారు. వాళ్ళను చూడగానే ఇద్దరూ ఉన్న పొజిషన్ నుంచి లేచి, ఏంటి పాపలు బయట భజన జరుగుతుంటే ఇలా వచ్చారు అన్నారు. అక్కకు బావతో ఏదో పని ఉందట అంది రవళి నవ్వుతూ. ఓ అయితే ఇక్కడ నేనెందుకు అంటూ రవి బయటికి నడిచాడు. అది చూసి నేను మాత్రం ఎందుకు అంటూ రవళి కూడా బయటికి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ బయటికి పోయిన తర్వాత రాజు నెమ్మదిగా రమేష్ దగ్గరికి వచ్చింది. రమేష్, ఏంటి మరదలా నాతో పని అన్నాడు మంచం మీద కూర్చొని. ఆమె అతని ఎదురుగా నిలబడి, చిన్న క్విజ్ బావా, ఆన్సర్ చెబుతావేమోనని అంది నవ్వుతూ. క్విజ్జా, ఏంటది అన్నాడు అతను ఆశ్చర్యంగా. ఆమె పెదాలు బిగించి నవ్వుతూ తను వెనక నుండి ఒక వస్తువు తీసి, ఇది ఎవరిదో చెప్పుకో చూద్దాం అంది. దాన్ని అతని చేతిలో పెడుతూ. అతను దాన్ని తెరిచి చూశాడు. అది గడ్డివాము వెనక ప్రమీల మర్చిపోయిన బ్రా. దాన్ని చూడగానే అతను ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆంటీది అనేసి నాలుక కరుచుకున్నాడు. రాజి కొంటెగా నవ్వుతూ, బాగానే గుర్తుపట్టావే, మరి ఇది ఎవరిదో చెప్పు అంటూ మరో బ్రా అతని చేతిలో పెట్టింది. అతను దాన్ని విడదీసి చూసి, బాగా చిన్నదిగా ఉందే, ఎవరిది, రవళిదా అన్నాడు. ఆమె ఉడుక్కుంటూ, దాని బ్రా సైజు తెలుసుకున్నావన్నమాట అంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.